హలో అండి. నేను ఎప్పుడు ఎందుకు నవ్వుతానంటే నా కష్టాలన్నీ మర్చిపోయి నేను ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. మాకు అన్ని మంచి రోజులు రావాలని నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటాను. ఇల్లు స్టార్ట్ చేసినాక మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టారు. నా గురించి కూడా చాలా ఆలోచించి మీరు ప్రెగ్నెంట్ కదా కట్టొద్దు అని కూడా చెప్తున్నారు. Thank you so much నా గురించి ఆలోచించినందుకు. బాపనాయలను అయితే అడిగినాము, వాళ్ళు కట్టొచ్చు అని చెప్పారు 6 మంత్స్ లోపు. అందుకే నేనైతే ఇల్లు కట్టిన దగ్గరికి అయితే వెళ్ళలేను. 9 మంత్స్ వరకు కూడా వెళ్ళను. మా అత్తమ్మ, మా మామ, మా ఆయన వెళ్ళి స్టార్ట్ చేసిర్రు. జీవితంలో చూడలేని కష్టాలని నా పెళ్ళి అయిన తర్వాత చూసిన కష్టాలతో పాటు సుఖాలు కూడా ఉన్నాయి. కాకపోతే కష్టాలు ఎక్కువ ఎవ్వరికి చెప్పుకోము. ఎందుకంటే అనరాని మాటలు అన్నారు మమ్మల్ని, వీళ్ళేమి లవ్ మ్యారేజ్ చేసుకొని ఏం బాగుపడతారని చెప్పేసి. బాగుపడిన దగ్గర కష్టపడుతూనే ఉంటాను, కష్టాన్ని అస్సలు వృధా చెయ్యను. ఇప్పుడు ఇల్లు కట్టకపోతే ఇక తర్వాత కట్టమని అనిపించింది కాబట్టి స్టార్ట్ చేసినాము. చిన్న షూట్ ఉండే, షూట్ అయిపోయిన తర్వాత వీడియోలు తీసి కూడా చాలా అలసిపోయినాము. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టుగా ఈ ఆకలి బాధ అయితే తప్పదు కదా. అందుకే హోటల్కి వచ్చి తిన్నాం ఫ్రెండ్స్. వండుకోవడానికి కూడా టైం లేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.